మనము పడే బాధలకు కష్టాలకు కారణమేమి, ఆ రహస్యమేమి కొంచెం బయటికి తీస్తాం దాన్ని. రెండు కారణాలు నాకు కనబడుతున్నాయి. ఒకటి కోపం, రెండు తాపం. ఇవి రెండే చూడండి. మానవుని కృంగదీసి కృషించి నశించిపోయేటట్లు చేసేవి రెండే. ఒకటి కోపం, రెండవది తాపం అని అంటారు. మొదట తాపాన్ని గురించి చెప్దాం. తాపము అంటే ఏమి అంటే దుఃఖము అని అర్థం. ఈ తాపమును కలిగించేవి ఏమి ప్రపంచంలో? తాపమును కలిగించేదానికి తాపత్రయము అని అంటారు. చాలా తాపత్రయాలు ఉన్నాయప్ప ఇంట్లో అని అంటుంటారు సామాన్యంగా. ఏం తాపత్రయాలు వచ్చి పడినాయి నాకు అని. ఏం తాపత్రయాలు అంటే, తాపము అంటే దుఃఖము, త్రయం అంటే మూడు. మూడు విషయాలు దుఃఖాన్ని కలగజేస్తాయి. ఆ తాపత్రయమే లేకపోతే, కోపమే లేకపోతే మానవుడు మాధవుడైపోతాడు. దీన్ని క్లుప్తంగా వివరిస్తాను. ఈ తాపాలు మూడున్నాయి. ఆధ్యాత్మిక తాపం అంటారు, ఆది భౌతిక తాపం అంటారు, ఆది దైవిక తాపం అంటారు. తాపము అంటే దుఃఖము, చింత అని అర్థం. ఈ చింతను కలిగించేవి మూడు: ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అని. ఆధ్యాత్మికము, ఆది ఆత్మ ఆ శబ్దములో ఉన్నాయి. ఆది అంటే మూలము అని అర్థం. ఆత్మ అంటే ఏమి? నేను అని అర్థం. నాకు నేనే దుఃఖమును కలిగించుకునే సన్నివేశాలు, ఏ దుఃఖానికైతే నాకు నేనే కారణమో దానికి ఆధ్యాత్మిక తాపము అని అంటారు. ఈ తాపము 90% ఈ దుఃఖంతోనే మానవుడు చింత చేస్తున్నాడు, బాధలు పడుతున్నాడు, తనకు తానే దుఃఖపడతాడు అన్నమాట. ఏమి ఆడవాళ్ళు ఒక ఆయమ్మ మంచి సొమ్ములు వేసుకుంటే చూస్తుంది అమ్మ, ఆహాహాహా నా మొగుడున్నాడు పనికిరానోడు, ముక్కులో చూడది, గొంతులో చూడది, తల్లో చూడది, చేతుల్లో చూడు, ఏం బంగారు, ఏం బంగారు, ఏం బంగారు. తనకు తానే దుఃఖపడతావు. ఎవరు బయట వాళ్ళు ఏం దుఃఖం కలిగించరు, అది చూసి దుఃఖపడతావు. ఆధ్యాత్మిక తాపం ఇది. ఒక స్కూటర్లో పోతున్నాడు, సైకిల్లో పోయేవాడు చూస్తాడు, ఆహా ఏం కర్మరా అది, ఈ సైకిల్లోనే పోవాలి నాకు, ఎటు అటువంటి స్కూటరే లేదు కదా నా అదృష్టానికి. ఒకడు ఎర్రగా ఉంటాడు, నల్లగా ఉండేవాడు చూస్తాడు, ఆహా ఆహా ఎట్లా పుట్టిస్తావయ్యా దేవుడా.
ఆధ్యాత్మిక తాపం కామము, క్రోధము, లోభము, మోహము, మదమత్సరాదుల చేత వచ్చే ఈ తాపం ఇది. దీని నుంచే మానవుడు బాధపడుతున్నాడు. రెండవది ఆది భౌతిక తాపం. ఆది అంటే మూలమని అర్థం. భౌతిక, భూత అన్న శబ్దం నుంచి భౌతిక వచ్చింది. భూత అంటే ఏమి? భూత అంటే భూత పిశాచాలు కాదండి. భూత అంటే ప్రాణి. ప్రాణుల నుంచి వచ్చే దుఃఖం ఆది భౌతికం. ప్రాణులు అంటే మనిషి కూడా ప్రాణినే. Man is also an animal, social animal or rational animal, యానిమలే. ఈ ప్రాణుల నుంచి వచ్చే దుఃఖం ఎట్లా? అడవిలో పోతుంటాడు, సింహం వచ్చి పైన పడుతుంది, ఒక పులి వచ్చి పైన పడుతుంది, దాని నుంచి దుఃఖం, ప్రాణి దుఃఖాన్ని కలిగిస్తుంది. ఒక ఎలుగుబంటి వచ్చి పీడిస్తుంది, పెరిగి పెడుతుంది, దుఃఖం సంభవిస్తుంది. పోతూ పోతూ ఉంటే ఒక పాము, నాగపాము కాటేస్తుంది, ప్రాణి. బాగా నిద్రలో ఉంటావు, నల్లటి తేలొచ్చి కొడుతుంది, బాగున్నావా అని, దుఃఖమే అది. ప్రాణుల నుంచి వచ్చే దుఃఖం. అదే రీతిగా మనిషి కూడా ప్రాణే. మనిషి మనిషికి దుఃఖం చేస్తాడు. నోటుకొచ్చిన వాళ్ళు తిడితే ఎంత దుఃఖపడతాం చూడండి, ఎదుటి వానికి తిడితే దుఃఖపడతాడు. అది దైవిక తాపం. దైవికం అంటే దేవుడు తాపం, దేవుడు ఏం దుఃఖమిస్తాడు అని అర్థం చేసుకోవద్దండి. దైవికము అంటే ప్రకృతి అని అర్థం. ప్రకృతి నుంచి సంభవించే దుఃఖాలు అవి కొన్ని ఉన్నాయి. సడన్ గా మహారాష్ట్రలో భూకంపం వచ్చే దైవికం అది, ప్రకృతితో జరిగినటువంటి పని అది. వేలాది మంది చనిపోయినారు, దాని నుంచి దుఃఖం సంభవిస్తుంది. వరదలు వచ్చేస్తాయి, అది దైవికం అది. వర్షం వచ్చేస్తుంది, ధారాకారంగా వర్షం కురుస్తుంది. వర్షమే రాదు, అతివృష్టి జరుగుతుంది, అనావృష్టి జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు ఇవి, దీని నుంచి వచ్చే దుఃఖాలు ఇవి. ఈ రీతిగా ఈ దుఃఖాలు మూడు విధాలు అంటాడు. ఆది ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము. దీని నుంచి దూరంగా ఉండాలి. దీని నుంచి దూరంగా ఉంటే ముక్తి దొరుకుతుంది. తాపత్రయముల నుంచి దూరంగా ఉంటే తక్షణమే మోక్షానికి అర్హుడైపోతావు నీవు. ఇది అనుభవ సిద్ధమైనటువంటి మాట ఇది. కాబట్టి తాపత్రయములలో తగులుకోకూడదు. ఇంకోటి ఏమి? కోపము. తన కోపము తనకు శత్రువు అని అంటారు. కోపం ప్రదర్శించరాదు. సామాన్యంగా చూడండి, కోపం చాలా రకాలుగా ఉంటుంది. దానికి మహాత్ములు అంటారు, కొంతమంది కోపం ఇనుము మీద గీచిన గీత లాంటిది అని అంటారు. ఇంకా కొంతమంది కోపం రాయి మీద గీచిన గీత లాంటిది అంటారు. ఇంకా కొంతమంది కోపం ఇసుక మీద గీచిన గీత లాంటిది అంటారు. ఇంకా కొంతమంది కోపం నీళ్ల మీద గీచిన గీత లాంటిది అని అంటారు. ఆ రకానికి చెందినటువంటి జనులు కూడా అట్లే ఉంటారు.
ఇనుము మీద గీచిన గీత చాలా ఏండ్ల వరకు పోనే పోదు అది. అదే రీతి కొంతమంది ద్వేషం పెడితే, కొంతమంది కోపం వస్తే చల్లారదు అది. చనిపోయే ముందు కూడా, ఒరే నాయనా నేను చనిపోతున్నాను, నీవు మాత్రం విడిచిపెట్టొద్దు, ఎన్ని లక్షలైనా పోని, యా కోర్టుకన్నా పోని, వాడిని చంపే తీరు, విడిచిపెట్టొద్దండి. భయంకరమైనటువంటి కోపం ఇది. ఇనుము మీద గీచిన గీత లాంటిది, పరంపరానుగతంగా వచ్చేస్తుంది. తండ్రి కొడుకు కొడుకు చెప్పిపోతాడు చచ్చేటప్పుడు, రేపు పోతున్నాను రా నేను, దేవుని కలుస్తూ పోతున్నాను, ఇంతవరకు ఏమో చేసినాను అయిపోయింది, నువ్వు కంటిన్యూ చేయొద్దు, దాన్ని విడిచిపెట్టు, మర్చిపో చెప్పరు వాళ్ళు. ఏ ఆస్తి పైన చింత లేదు, సుప్రీంకోర్టు పైన చింత లేదు, నీ సంకే తీరల్లా. ఇంకా కొంతమంది కోపం రాతి మీద గీచిన గీత లాంటిది, కొంతకాలానికి వెళ్ళిపోతుంది అది. అన్నదమ్ములు కొట్లాడుతుంటారు, బాగా ఫైటింగ్ పడతారు. ఏదో అన్న ఇంట్లోనో తమ్ముని ఇంట్లోనో పెండ్లు వస్తుంది, అట్లా టైంలో కలిసిపోతారు. రాతి మీద గీచిన గీత లాంటిది, కొంతకాలం ఉంటుంది, తర్వాత మాసిపోతుంది. తర్వాత ఇసుక మీద గీచిన గీత లాంటిది కొంతమంది కోపం అని అంటారు. సత్పురుషులకు గొప్ప వాళ్ళకు ఉంటుంది అది. కోపపడతారు, తర్వాత క్షమించేస్తారు. క్షమించే గుణము వాళ్ళకు ఉంటుంది. కోపం పడతారు, తర్వాత తక్షణం దగ్గర తీసుకుంటారు. ఇంకా మహానుభావులు ఉంటారు, ఒకవైపు కోపడుతుంటారు, ఒకవైపు దగ్గర తీసుకుంటుంటారు. నీళ్ళ మీద రాస్తూ పోతే చిడతూ పోతుంది అది, అట్లా ఉండదు అది. ఈ రీతిగా కోపం, ఈ కోపం కావాలి మాకు. నీళ్ళ మీద గీచిన గీత లాంటిది, ఇసుక మీద గీచిన గీత లాంటిది, కొంతకాలం ఉండి వెళ్ళిపోవాలి అది.